హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మన Telangana రాష్ట్రంలో rythu bandhu పథకానికి సంబంధించి సో గత 2 రోజుల నుంచి డబ్బులు అయితే జమ చేస్తున్నారు అకౌంట్లో. సో కొంతమందికి ఏంటంటే మనకు ఒక ఎకరా పైన ఉన్న వాళ్ళకైతే డబ్బులు అయితే జమ చేయలేదు, అలాగే వాళ్ళకైతే మెసేజ్ కూడా ఎలాంటి మెసేజ్ కూడా రాలేదని చెప్పేసి లాస్ట్ అయితే అప్డేట్ అయితే వచ్చింది. దీనికి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఈరోజు వచ్చింది ఫ్రెండ్స్. సో దాని గురించి మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. సో కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకైతే ప్రతిరోజు వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, సో మీకు అన్నీ యూజ్ అవుతాయి. సో ఇంకా మనం అప్డేట్లు చూసుకుందాం. సో మనం అప్డేట్లు చూసుకున్నట్టయితే అకౌంట్లో డబ్బులు పడుతున్నాయని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చింది. సో ఇక్కడ మనం ఎవరైతే రైతులు ఉన్నారో, ఎవరైతే ఈ rythu bandhu పథకానికి సంబంధించి ఉన్నారో, సో ఇక్కడ మనం చూసుకుంటే Telangana యాసంగి పంటకు సంబంధించిన rythu bandhu డబ్బులు కర్షకుల ఖాతాల్లో జమ అవుతున్నాయి. తొలుత ఎకరం వరకు ఉన్న రైతుల ఖాతాలో డబ్బులు డిపాజిట్ చేస్తున్నారు. మిగతా రైతులకు విడతల వారీగా ప్రయోజనం చేకూరుతుందని చెప్పేసి అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం ఎకరానికి 2 సీజన్లో కలిపి మొత్తం మనకి 10,000 రూపాయల చొప్పున వస్తుండగా వచ్చే ఏడాది నుంచి 15,000 రూపాయలు రానున్నాయి. సో ఇది మనకు అప్డేట్ వచ్చింది. సో కొందరు ఏంటంటే ఎకరం లోపల ఉన్న వాళ్ళకైతే డబ్బులు అయితే అకౌంట్లో పడుతున్నాయి, అలాగే వాళ్ళకి మెసేజ్ కూడా వస్తున్నాయి. సో గత 2 రోజుల క్రితం జరిగిన విషయం ఇది. కాబట్టి ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఎకరం పైన భూమి ఉన్న వాళ్ళకి విడతల వారీగా వేస్తున్నట్టు అధికారులు అయితే ఈ అప్డేట్ ద్వారా అయితే తెలుపుతున్నారు. సో ఎవరైతే రైతు బంధుకు అర్హులు ఉన్నారో, ఎవరికైతే గత లాస్ట్ టైంలో కూడా ఎవరికైతే అమౌంట్ జమ అయిందో తప్పకుండా వాళ్ళకి ఈసారి కూడా అమౌంట్ అనేది అకౌంట్లో అయితే తప్పకుండా పడుతుంది. సో ఈసారి చూసుకుంటే మనకు 10,000 రూపాయలు అయితే చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చే ఏడాది నుంచి మనకు Telangana గవర్నమెంట్ మనకు పథకాల్లో ఏదైతే హామీ ఇచ్చిందో దాని ప్రకారం మనకు 15,000 రూపాయలు కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే రైతు బంధువుకు సంబంధించిన రైతులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా వాళ్ళకి ఈ డబ్బులు అయితే వస్తాయి. సో ప్రస్తుతానికి మనకి విడతల వారీగా వస్తున్నాయి కాబట్టి ఈ రోజు లేదా రేపు లేదా ఈ వారంలో చూసుకుంటే తప్పకుండా మీకు ఈ ఏదైతే rythu bandhu అమౌంట్ ఉందో తప్ప మీ అకౌంట్లో అయితే జమ అవుతుంది. అంతేకాకుండా మీకు కొందరికి ఏంటంటే మనకు మెసేజెస్ రావు. సో బ్యాంకు పరంగా కొన్ని బ్యాంక్స్ ఏంటంటే మెసేజెస్ డిలే అవుతుంటాయి. సో కాబట్టి ఒకసారి మీరు అకౌంట్ కూడా చెక్ చేసుకుంటూ ఉండండి. సో మీకైతే తప్పకుండా అమౌంట్ అయితే చేరుతుందని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన అప్డేట్. సో అప్డేట్ నచ్చినట్టయితే జస్ట్ కామెంట్ చేయండి. అలాగే ఎవరికైతే rythu bandhu పడిందో లేదో పడలేదో జస్ట్ కామెంట్ చేయండి. సో దీన్ని బట్టి మనకు తెలుస్తుంది సో ఎంతమందికి అమౌంట్ అయితే జమ అవుతుంది, అలాగే ఎంతమందికి కాలేదు అని కూడా మనకు మన సబ్స్క్రైబర్స్కి ఈజీగా తెలుస్తుంది. సో ఎంతమంది ఉన్నారు. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. సో అంతవరకు keep smiling, have a nice day.